దాత్రి వాళ్ళ ఇంటికి మేఘనా బామ్మ మళ్ళీ వచ్చి ఉంటారు. అప్పుడే నిషి చాలా టెన్షన్ పడుతూ అసలు బూచి అన్నయ్యనే జూలియట్లా నటిస్తున్నాడు అని నిజం చెప్తుంది. ఏంటి నువ్వు చెప్తున్నది నిజమా నిషి అని మేఘన చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, నాకు కూడా ఇప్పుడే ఆ నిజం తెలిసింది అని నిషి అంటుంది. మరి బూచీనే జూలియట్లా నటిస్తున్నాడని మనం నిరూపించడం ఎలా అని మేఘన, నిషి, బామ్మ అందరూ ఆలోచిస్తూ ఉంటారు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని బామ్మ అంటుంది. మేఘన బామ్మ కారులో నుండి లోపలికి వచ్చే ముందు ఒక స్వీట్ బాక్స్ పట్టుకొని ఉంటారు. ఆ స్వీట్ బాక్స్లో ఏదో వామిటింగ్ అయ్యే లిక్విడ్ని కలిపి ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్ ఇక హాల్లోకి రాగానే బూచి జూలియట్లా వేషం వేసుకొని బేబీ అంటూ వచ్చి కేదార్ని హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఏంటి జూలియట్ వచ్చావా? ఇదిగో నేను మీకోసం స్వీట్లు తీసుకువచ్చాను అని బామ్మ ఇస్తూ ఉంటుంది. బామ్మగారు ఇప్పుడు స్వీట్లు ఎందుకు అని దాత్రి అడుగుతూ ఉంటే, నిన్న మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది, అందుకే నేను ఇలా స్వీట్స్ పంచుతున్నాను, తినండి తినండి అందరూ తినండి అని దాత్రి కేదార్ జూలియట్కి కూడా ఇస్తూ ఉంటుంది. ఇక దాత్రి ఆ స్వీట్ని చేతిలోకి తీసుకొని చాలా డౌట్గా పరీక్షిస్తూ ఉంటుంది. ఈ లోపలే బూచి ఆ స్వీట్ని తినేస్తాడు. తిని తినగానే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. వెంటనే పరుగులు పెడుతూ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. బామ్మ ఇదే అవకాశంగా తీసుకుని, ఏంటి నీకు వామిటింగ్స్ అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి అంటే నువ్వు కడుపుతో ఉన్నావా అని అడగడంతో ఇక అందరూ సోఫాలో కూర్చొని పూజీ అయితే తల పట్టుకొని ఉంటాడు. ఏంటి ఎడ్డి ముఖం దానా, నువ్వు కడుపుతో ఉన్నావని చెప్తూ ఉంటే ఏంటి ఫేస్ అలా పెట్టావు అని బామ్మ చెప్తూ ఉంటుంది. అసలు నేను మగాన్నైతే నాకెలా కడుపు వస్తుంది అని బూచి నోరు జారేస్తాడు. దాంతో దాత్రి తల పట్టుకొని, అయ్యో అన్నయ్య ఏంటిలా నోరు జారి నిజం బయట పెట్టేస్తున్నారు అని దాత్రి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా బూచి జూలియట్ ఇద్దరు ఒకరే అని బామ్మ నిరూపించడంతో ఇప్పుడు మేఘన ఏం చేస్తుందో చూడాలి మరి.